ప్రేక్షకులకు నమస్కారం. క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు వృశ్చిక రాశి వారికి తెలియపరుస్తూ, ఈ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందనేది ఆలోచిస్తే, విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలిపి వృశ్చిక రాశిగా మనకి చూస్తూ ఉంటాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14 గాను, రాజపూజ్యం 4, అవమానం 4 గాను గోచరిస్తుంది. ఆశాజనకమైనటువంటి సర్వసామాన్యంగా ఆలోచించినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా ఆశాజనకంగానే ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అని కనబడుతోంది. ఉద్యోగ, వృత్తి, వ్యాపార వ్యవహారాల్లో సంతృప్తికరమైనటువంటి ప్రయోజనాన్ని పొందుతారు. సంతృప్తిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. జీతాలు పెరుగుతాయి ఉద్యోగస్తులకి, అలాగే ప్రైవేటు ఉద్యోగస్తులకు కూడా జీతాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాంట్రాక్టర్లకి అనుకూలమైనటువంటి సమయంగా గోచరింపబడుతోంది. కోర్టు వ్యవహారాలు అన్నిటా కూడా అనుకూలమైన రీతిలో అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు ఏర్పడతాయి. అలాగే ఉన్నత విద్యా ప్రయత్నం ఏదైతే ఉందో అది సఫలీకృతం అవుతుంది. ఇతర దేశాలు వెళ్ళి వీరు చదువుకునేటువంటి ప్రయత్నాలు సంపూర్ణంగా కొనసాగలుగుతాయి. నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపడతారు, తద్వారా ఆనందాన్ని పొందగలుగుతారు. అలాగే వ్యవసాయదారులకి రెండు పంటలు కూడా చాలా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అభివృద్ధి పథంలో నడిచేటువంటి పరిస్థితిగా ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కనబడుతోంది. అయితే విశాఖ నక్షత్రం వారికి విజయంగా ఉంటుంది. అనురాధ నక్షత్రం వారికి ఇంట్లో వివాహాది శుభకార్యాలు నిర్వర్తించేటువంటి పరిస్థితి ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి కార్యసిద్ధి కలుగుతుంది. ఏ మాసవారీగా కనుక ఆలోచించినట్లయితే ఏప్రిల్ నెలలో మధ్యమంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీకు అన్ని రకాలైనటువంటి ఫలితాలు కూడా లభిస్తాయి. గ్రహాల యొక్క ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపార ఉద్యోగాల్లో సంతోషంగా నడుస్తారు. మీకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వస్తుంది. కుటుంబ సభ్యులతో వివాదాలుకి దూరంగా ఉండడం చాలా మంచిది. మీరందరూ కూడా నిందలు ఉండేటువంటి పరిస్థితులు కొన్ని కనబడుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా వాటిని మీ చెవి పడకుండా దూరంగా వెళ్ళిపోయేటువంటి ప్రయత్నాలు మాత్రం చేయాలి. ఈ విధంగానే నిందలు ఉన్నప్పటికీ కూడా వాటిని మోయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు మీరు పొందేటువంటి పరిస్థితులు ఉంటాయి. విద్యార్థులు పట్టుదలతో వ్యవహరిస్తే తప్ప అనుకూలమైనటువంటి ఫలితాలు పొందలేరు. మే నెలలో ఆలోచించినట్లయితే అంతా కూడా మంచి కాలంగానే ఉంటుంది. వివాహ ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి, గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. తోటి ఉద్యోగుల యొక్క ఒత్తిడి మీ మీద ఉంటుంది. వారి పనిభారం కూడా మీ మీద పెట్టేటువంటి పరిస్థితులు కనపడుతుంటాయి. మీరు అక్కడ కొంచెం లౌక్యంగా వ్యవహరించవలసినటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి.
అలాగే జూన్ నెల కనుక ఆలోచించినట్లయితే అవకాశాలు దగ్గరికి వస్తాయి, మీ చేరువలోకి వస్తాయి, వాటిని సద్వినియోగం చేసుకుంటారు. కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభించేటువంటి ప్రయత్నాలు చేస్తారు, ప్రారంభిస్తారు. అన్ని పనులు కూడా సక్సెస్ చేస్తారు. కొన్ని సమస్యలు తప్పవు, అయినప్పటికీ కూడా ఆ సమస్యల నుంచి అధిగమించి మీరు ఆనందాన్ని పొందుతారు. ఆందోళనగా ఉండేటువంటి సమస్యలు కొన్ని ఉంటాయి, అయినప్పటికీ కూడా కొందరి పెద్దల యొక్క సహాయ సహకార వల్ల మీరు బయటపడతారు. ఇక జూలై నెల కనుక ఆలోచించినట్లయితే ఆరోగ్యం కోసం మందులు వాడక తప్పదు. అలాగే ఖర్చులు కూడా తగినటువంటి ఖర్చులు తగినటువంటి ఆదాయం లభిస్తుంది. అయినప్పటికీ కూడా కొంత ఎంత ఆదాయం వచ్చినప్పటికీ కూడా అప్పు చేయవలసినటువంటి పరిస్థితులు మాత్రం తప్పనిసరిగా కనపడుతూ ఉంటాయి. మీ సలహాలు ఎవరికి ఇవ్వద్దు. మీ సలహాల వల్ల అవతల వాళ్ళు చిన్న చిన్న పొరపాట్లు చేసి ఆ అపవాదిని మీ మీద పెట్టేటువంటి అవకాశం ఉంది. విభేదాలు కొన్ని ఉంటాయి, వాటికి దూరంగా ఉండండి. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఆగస్టు నెల ఆలోచించినట్లయితే కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణంగా కనపడుతోంది. అలాగే పట్టుదలతోటి మీరు చేసేటువంటి శ్రమ ఏదైతే ఉందో అదే మీకు శ్రీరామరక్షగా ఉంటుంది. కాబట్టి మీ పట్టుదలే మీకు శ్రీరామరక్ష. ఎదుటి వారికి ఇచ్చేటువంటి డబ్బుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఒకటి ఉపయోగం కొంచెం ఎక్కువ ఇచ్చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. రూపాయలు దొల్లి ఎదరకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. వాటిల్లో మీరు పొరపాటు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ఒకటికి రెండు సార్లు లెక్క కట్టుకుని పక్క వాళ్ళకి ఇచ్చి మళ్ళీ లెక్క పెట్టించి ఇవ్వడం చాలా మంచిది. పొరపాటున కొన్ని నష్టాలు పోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. పోటీ వ్యాపారంలో మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. పోటీ అనేటువంటిది వద్దు. కుటుంబ సభ్యుల యొక్క మాట వినడం చాలా చాలా మంచిది. అలా వినకపోతే మీరు బాధని కొని తెచ్చుకునేటువంటి పరిస్థితులు కొన్ని ఏర్పడుతూ ఉంటాయి. సెప్టెంబర్ నెల ఆలోచించినట్లయితే మీరు కుదుర్చుకునేటువంటి వివాహ సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల కొంత రహస్యంగా ఉండండి. వ్యక్తపరిచి బయటికి నలుగురికి చెప్తే దానివల్ల అనేక రకాల ఇబ్బందులు వచ్చి చెడుని పొందేటువంటి పరిస్థితులు, ఆ వ్యవహారాలు చెడిపోయేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. దూకుడుగా వ్యవహారాల్లోకి వెళ్ళకండి. నష్టాన్ని కలగజేసేటువంటి ప్రయత్నాలు కొంతమంది చేస్తారు మీ పట్ల. వాటి ఎందు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. అలాగే అక్టోబర్ నెల కనుక ఆలోచించినట్లయితే మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. అన్నిటా కూడా ఉత్సాహంగా ఉంటుంది. రుణాలు తీరుస్తారు. గతం నుంచి ఎప్పుడో పేరుకుపోయినటువంటి రుణాలు తీర్చగలుగుతారు. అప్పులు తలకు మించినటువంటి అప్పులు చేసేటువంటి ప్రయత్నాలు జరిగిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఒకరిద్దరి సలహాల వల్ల మీరు ఆగిపోయి కంట్రోల్ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అధికమైనటువంటి అప్పులు చేయడానికి మానసికంగా మీరు సిద్ధం అవ్వకండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మందులు జాగ్రత్తగా వేసుకున్నట్లయితే ఆరోగ్యం కుదిరిపడుతుంది. లేని పక్షంలో అది విపరీతమైనటువంటి స్థితికి వెళ్ళి హాస్పిటల్కి చేరవలసినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి వాటి పట్ల కొంత జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. నవంబర్ కనుక ఆలోచించినట్టయితే ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. అలాగే డబ్బులు సర్దుబాటు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. శుభకార్యాలకి ఖర్చులు ఎక్కువగా పెట్టవలసి వస్తుంది. అనుకున్న దానికన్నా విపరీతంగా ఖర్చులు పెట్టవలసి వస్తుంది. సౌకర్యం కోసం, మీ సౌఖ్యం కోసం కొంత ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి అవకాశం నవంబర్ నెలలో కనపడుతుంది. ఇక డిసెంబర్ నెల కనుక ఆలోచించినట్టయితే ఆటంకాలు ఎదుర్కోవాలి. అలాగే కార్యానుకూలతలు కొంచెం సమన్వయంగానే సమానంగానే ఉంటాయి. మీకు అనుకూలమైనటువంటి కార్యాలే మీకు జరుగుతాయి. అలాగే మీ మాట పైచేయగానే ఉంటుంది. సంఘంలో కానీ మీ కుటుంబంలో కానీ మీ మాట వినేటువంటి పరిస్థితులు కనపడుతుంటాయి. రుణం చేసి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. రుణం కోసం మీ గౌరవం గొప్ప పెంచుకోవడం కోసం రుణం చేసి ఖర్చు చేస్తారు. తద్వారా రుణ బాధ పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మిత్రుల పట్ల జాగ్రత్త అవసరం. మిత్రులు కదా అని అన్ని విషయాల్లో నమ్మడం వల్ల మోసపోయేటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. ఇక జనవరి నెల కనుక ఆలోచించినట్లయితే కొంత నిరాశాజనకంగా ఉంది. సహకారం అన్ని చోట్ల ఉండేటువంటి పరిస్థితి లేదు. మీరు అనుకున్న సహాయ సహకారాలు సంపూర్ణంగా పొందలేరు. అయితే నిందలు మోయాల్సినటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే అపకారం మీరు ఎదరవాడి వల్ల గతం మీరు ఉపకారం చేసినప్పటికీ కూడా వారి వల్లే మీరు అపకారం పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. పట్టుదల తగ్గించుకుని ఎదరకు వెళ్ళడం వల్ల చాలా మంచిది. ఆ పట్టుదలే మిమ్మల్ని మరింత ఇబ్బందులోకి నెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. వ్యాపారం వృద్ధిలో ఉంటుంది. కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్త పడితే మీరు ఆ ఆపద నుంచి బయటపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఫిబ్రవరి నెల కనుక ఆలోచించినట్లయితే పనులు ఆలస్యంగా పూర్తవుతాయి, అవుతాయి కానీ కొంచెం మెల్లిగా అవుతాయి. కుటుంబంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే అధికారుల యొక్క సహాయ సహకారాలు మీకు సంపూర్ణంగా అందుతాయి. వాహన ప్రయత్నాలు జరుగుతాయి. కొత్త వాహనాలు కొంటారు. అనుకూలమైనటువంటి వాహనాల్లో ప్రయాణం చేస్తారు. వాటి పట్ల కొంత జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. కొత్త వాహనాలు కొనుక్కొని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా వహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక మార్చి ఆలోచించినట్లయితే సామాన్య స్థితి, ఆదాయ వ్యయాలు ఒకేలా ఉంటాయి. అన్ని అన్నదమ్ముల్లో జాగ్రత్తగా మీరు మసులుకోవాల్సిన అవసరం ఉంది. అన్నదమ్ముల యొక్క వివాదాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. సలహాలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అమ్మకాలు కొనుగోలు కూడా చేసేటువంటి మాసంగా మార్చి లేదు. కాబట్టి మార్చిలో అమ్మకాలు కొనుగోలు చేయొద్దు. విద్యార్థులు చాలా చాలా పట్టుదలతో ఉంటే తప్ప తమ యొక్క పరీక్షలని ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి పై విషయాలు గ్రహిస్తూ కొంచెం జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. అలాగే ఈ అననుకూలమైనటువంటి గ్రహ యొక్క పరిస్థితుల నుంచి బయటపడడం కోసం విశాఖ నక్షత్రం వారు నవగ్రహ ప్రదక్షిణం చేయడం, నవగ్రహ శాంతి చేయడం, తత్సంబంధమైనటువంటి జపాలు చేయించుకోవడం చాలా మంచిది. అనురాధ నక్షత్రం వారు విష్ణునామ సహస్ర పారాయణ చేయడం చాలా చాలా విశేషం. జ్యేష్ఠ నక్షత్రం వారికి శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్ర పారాయణ చేయడం వల్ల గొప్ప ప్రయోజనం కలుగుతుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.